తెలుగునాట సంక్రాంతి సందడికి సినిమాలు కొత్త శోభను తీసుకొస్తాయి. 2023 సంక్రాంతి బరిలో మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య, నందమూరి నటసింహం బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి పోటీ పడిన విషయం తెలిసిందే. తన గత చిత్రం అఖండ, ప్రస్తుతం నడుస్తున్న ఆహా టాక్ షో అన్స్టాపబుల్ ఇచ్చిన సక్సెస్తో ఉత్సాహంగా బరిలోకి దిగాడు బాలయ్య. తన గత చిత్రాలు వరుసగా మూడు నిరుత్సాహపరచడంతో ఈసారి సత్తా చాటాలని కసిగా రంగంలోకి దిగాడు చిరంజీవి. వీరసింహారెడ్డి జనవరి 12న రిలీజ్ కాగా జనవరి 15 వరకు తొలి 4 రోజుల్లో 86 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. ఇది బాలయ్య చిత్రాలన్నింటికంటే అత్యధిక గ్రాస్ కలెక్షన్. వాల్తేరు వీరయ్య జనవరి 13న రిలీజ్ కాగా జనవరి 15 వరకు తొలి 3 రోజుల్లో 108 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని కుమ్మేసింది. తొలి రోజు కంటే ఆ తర్వాత రోజుల్లో వీరసింహారెడ్డి కలెక్షన్స్లో కొద్దిగా డ్రాప్ అవుట్స్ కనిపిస్తున్నప్పటికీ ఓవరాల్గా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. తొలి రోజు కంటే ఆ తర్వాత రోజుల్లో క్రమక్రమంగా కలెక్షన్స్ పుంజుకుంటూ వాల్తేరు వీరయ్య బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాడు. Chiranjeevi vintage look, mass action, entertaining performance Waltair వీరయ్యని block buster hit వైపు నడిపిస్తున్నాయి. మొత్తానికి రసవత్తరమైన సంక్రాంతి బరిలో వాల్తేరు వీరయ్య విన్నర్గా, వీరసింహారెడ్డి రన్నరప్గా నిలిచారు.